చిట్టిబాబుపై మనసు పడుతున్న రంగమ్మత్త అసలు విషయం ఏంటో తెలిస్తే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. యాంకర్ అనసూయ సినిమాలకి ముందు యాంకర్గా కొన్ని షోలు చేసి సక్సెస్ఫుల్ యాంకర్గా పేరు తెచ్చుకున్నాక సినిమాల్లోకి వచ్చి విలక్షణ పాత్రలు పోషిస్తోంది. అలా అనసూయ చేసిన పాత్రల్లో ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్రలు రంగమ్మత్త, ద్రాక్షాయిని. అయితే ఈ రెండు పాత్రల్లో రంగమ్మత్త రోల్ అనసూయ సినీ కెరియర్లోనే ఒక మైలు రాయిగా నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి అనసూయ తాజాగా ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకి షాకింగ్ ఆన్సర్ ఇచ్చేశారు. ఆ వ్యక్తి అడిగిన క్వశ్చన్కి రామ్ చరణ్తో డేటింగ్ చేస్తా అంటూ ఈమె మాట్లాడడం చాలా మందికి ఆశ్చర్యం కలిగిస్తోంది. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఏం అడిగారు, అనసూయ ఎందుకు అలా ఆన్సర్ ఇచ్చింది అనేది మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. యాంకర్ అనసూయ సుకుమార్ డైరెక్షన్లో రామ్ చరణ్ హీరోగా నటించిన రంగస్థలం మూవీలో రంగమ్మత్త అనే రోల్కి పోషించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో అనసూయ వేషధారణకి చాలామంది ఫిదా అయిపోయారు. ఇక ఈ పాత్ర ద్వారా అనసూయకి టాలీవుడ్లో మంచి క్రేజ్ కూడా లభించింది. అయితే అలాంటి అనసూయ ఈ సినిమాలో చిట్టిబాబు పాత్రలో చేసిన రామ్ చరణ్తో డేటింగ్ చేస్తాను అంటూ తాజాగా సోషల్ మీడియాని షేక్ చేసేసింది. ఇక ఆమె చెప్పిన ఆన్సర్కి అందరి మైండ్లు బ్లాక్ అయిపోయాయి. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ హాట్ హాట్ ఫోటోలను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ఎంతో సందడి చేసే అనసూయ తాజాగా అభిమానులతో చిట్ చాట్లో పాల్గొంది. ఇందులో భాగంగా ఓ నెటిజన్ నీకు ఛాన్స్ వస్తే ఏ హీరోతో డేటింగ్ చేస్తారు అని అడగగా దానికి అనసూయ షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. ఒకవేళ నాకు పెళ్లి కాకపోయి ఉంటే నేను మెగాpowerstar రామ్ చరణ్తో డేటింగ్ చేసేదాన్ని అంటూ ఆన్సర్ ఇచ్చింది. ఇక అనసూయ ఆన్సర్కి చాలామంది నెటిజన్స్ చిట్టిబాబుపై మోజు పడుతున్న రంగమ్మత్త అంటూ షాకింగ్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ విషయాలు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.